సాధారణంగా టెన్త్ క్లాస్ విద్యార్థులు కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ ఏదైనా సరే ఒక విద్యార్థి పరీక్షలు రాసే ముందు తనకు అనిపిస్తుంది, నేను స్టేట్ ఫస్ట్ కొట్టేస్తాను, లేకుంటే నేను టాప్ ర్యాంక్ అన్న అవుతాను, అది ఇది ఇది అని రకరకాల ఊహలు ఉంటూనే ఉంటాయి. మరి తన భావాన్ని తన తల్లిదండ్రులతో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు స్కూల్లో చెప్తారు, స్కూల్లో వాళ్ళు కూడా ఇతనికి రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కొంత ప్రోత్సహించే అవకాశాలు ఉంటాయి. ఇదంతా స్టూడెంట్స్ గురించి కాదండి. స్టూడెంట్స్ ఎలా మాట్లాడుతూ ఉంటారో, ఎలా చేస్తూ ఉంటారో అచ్చం అలాగే BJP పార్టీ కూడా ఉంది. BJP పార్టీ ఏమనుకుందంటే నాలుగు వందల సీట్లు గ్యారంటీ అని, మా లక్ష్యం నాలుగు వందల సీట్లని. అంటే మన ఆంధ్రప్రదేశ్లో మన జగన్ గారు నూట డెబ్బై ఐదులకి నూట డెబ్బై ఐదు గ్యారంటీ అని ఎలాగా ఆయన తన ప్రతి సభలో చెప్తున్నారో, ప్రతిసారి కూడా ప్రోత్సహిస్తున్నారో, అలాగే మోడీ గారు కూడా నాలుగు వందల టార్గెట్ పెట్టుకున్నాడు. మంచిదే. ఎవరైనా సరే టార్గెట్స్ హయ్యర్ పెట్టుకుంటే అచీవ్మెంట్ చేయడానికి ఆ లెవెల్కి మన ప్రయత్నాలు జరుగుతాయి. అందుకని అబ్దుల్ కలాం గారు అంటారన్నమాట, మీరు పెద్ద పెద్ద ఊహలు కనండి, వాటిని సాధి సాధికారం చేసుకోండి అని. అలాగే పాపం BJP వాళ్ళు కూడా నాలుగు వందల సీట్ల కోసం వాళ్ళు ఒక గట్టి ప్రణాళికతో ఒక సంవత్సరం నుంచి కూడా రకరకాల ప్రయత్నాలు, మంచిగాను చెడ్డగాను సామదాన భేద దండోపాయాలతో ఎలాగే సరే ఇది కొట్టాలి చెయ్యాలి అనే ఒక గట్టి తలంపుతో వాళ్ళు ఇంతవరకు వచ్చారు. ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ అయినాక వారికి తమ సత్తా ఏంటో, తన శక్తి ఏంటో, తన యొక్క బలహీనతలు ఏంటో అంచనాకి వచ్చేసేయండి. ప్రత్యేకంగా తమిళనాడులో చూసుకుంటే వీరు ఎక్కువగా తమిళసై మీద కన్నా కూడా అప్పట్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసరు అతని మీద ఎక్కువగా, అన్నాదురై మీద ఎక్కువ ఆధారపడ్డారు. అతను ఏదో చేసేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడని. కానీ ఈ అన్నామలై గారు పెద్దగా ఏమీ చేయలేకపోయారు. ఆశించిన మేరకి వీరికి సీట్లు వస్తా, ఓట్లు పడతాయి అన్న సంగతి వాళ్ళకి నమ్మకం లేకపోయింది. ఎందుకంటే ఆ క్యా బీజేపీకి ఎలక్షన్లో ఆ పోల్ మేనేజ్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది, బూత్ మేనేజ్మెంట్, దాని శక్తి అంటారు. BJP పార్టీ వాళ్ళు అంతర్గతంగా ఒక సంవత్సరం సంవత్సరం నుంచి శక్తి కమిటీలు వేశారు. శక్తి అంటే ఏదో దేవుడి శక్తి అనుకోకూడదు, ఇది ప్రజాశక్తి అంటారు, లేకపోతే ఓటర్ శక్తి అంటారు వాళ్ళు. అది పార్టీ లెవెల్లో ప్రతి వార్డు లెవెల్లో కూడా జరిగి అది ఇక్కడ ఎలా మెయింటైన్ చేయాలి, వాళ్ళకి ఆ ఏరియాలో ఉన్నటువంటి మనుషులు ఎవరు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలు ఉంటే మనం చేయగల వరకు మనం చే చేద్దాము ప్రభుత్వం నుంచి అని అలాగే రకరకాలుగా చేస్తూ ఓటర్తో సత్సంబంధాలు నెలకొల్పడానికి ఒక గ్రూపును తయారు చేశారు బూత్ లెవెల్లో. బేష్ బాగుంది. ఇంత చేసినా సరే అన్నామలై మన తమిళనాడులో పెద్ద బ్రేక్ త్రూ వచ్చేది కనబట్ల. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పుకున్నది మాట, మరి తమిళనాడులో మా BJP పార్టీ ఓటర్స్ యొక్క సంఖ్య, ఓటర్లు చాలా వరకు మిస్ అయిపోయాయని. ఏమండి, మీరు స్టేట్మెంట్ ఇచ్చినంత మాత్రం సరిపోదు కదండి. ఆ ఎలక్షన్ కమిషన్ ఎవరి చేతిలో ఉంది? కేంద్రం చేతిలో ఉంది. ఈ ఎలక్షన్స్ రోజు డేకి కనీసం పదిహేను రోజుల ముందు వరకు మనం అది నమోదు చేయించుకోవచ్చు కదా. అప్పుడు ఏం చేస్తున్నారు? మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే మీరు కనుక ఒక చిన్న మెయిల్ పెడితే ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్లోకి రారా? అందులో BJP వాళ్ళు కేంద్రంలో ఉన్న వాళ్ళంటే మరి అన్నీ ఉన్నా కూడా కంప్లైంట్ చేయలేదు అని చెప్పేసి మీ దివాలాతో దివాలా కోరుతనాన్ని ప్రకటిస్తే ఎలా చెప్పండి? అంటే వెరిసి ఏమైందంటే BJPకి తాను గెలుస్తాను అన్న ధీమా లేకుండా పోయింది. ఎప్పుడైతే BJP తమిళనాడులో కోల్పోయిందో ఈ ప్రభావం తప్పకుండా కర్ణాటక మీద కూడా చూపిస్తుంది. ఇప్పుడు వరకు ఏమనుకున్నారు, కర్ణాటకలో కూడా మేము ఎక్కువ సీట్లు రాబట్టుకుంటాము అని ఒక ఆలోచన ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ BJP డైరెక్ట్ పోటీ కదా, మరి ఆ పోటీలో మేము గెలవలేము, ఇంకా డబుల్ గెలుస్తాము, వాళ్ళ సీట్లు లాక్కుంటాము అన్న ఈ BJP నాయకత్వం వారి అంతర్గత కుమ్ములాటలతో ఇప్పుడు ఎసరుకు వచ్చింది వాళ్ళ కుమ్ములాటలు. ఇలాగా అక్కడ కూడా సీట్లు చాలా తక్కువగా వస్తాయని చెప్పి అంటున్నారు. మరి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు BJPకి సౌత్లో బాగా సీట్లు వస్తాయి వస్తాయి అంటున్నారు, కానీ వాస్తవ పరిస్థితులు ఆయనకి కూడా సరిగ్గా అర్థం కావట్లా. అంటే ఒక రకం చెప్పుకోవాలంటే ఆయన కూడా టాక్టిఫుల్ మ్యాన్. ఒకసారేమో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చంద్రబాబు వర్గం వాళ్ళందరినీ పోలీస్ డిపార్ట్మెంట్లో పెట్టేస్తారు అని చెప్పి ఒక దమ్మ దొంగ ఇవి పెట్టడం, లేకుంటే కోడికత్తి ఇలా సలహాలు, దొంగ సలహాలు, తప్పుడు సలహాలు చెప్పి ఎలాగో అలాగా బై హుక్ are crook అని ఆ విధంగా ఉన్నాడు ఆయన, అలాగా పనిచేశాడు. అవి అన్ని చోట్ల సక్సెస్ కాల, కొన్ని చోట్ల ఫెయిల్యూర్ అయ్యాయి కూడా. గోవాలో మరి మన వాళ్ళు చేసిన క్యాంపెయిన్ టోటలీ ఫెయిల్యూర్. మరి ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. మరి వాళ్ళంతా మాత్రం ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కాబట్టి అయిపోతుంది. ప్రశాంత్ కిషోర్ గారు ఎవరు చెప్పినా అవదండి, ప్రజలు చెప్పాలంతే. బట్ ఏదైనా సరే మూడు వందల ఇరవై మూడు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు రావడానికి గట్టి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మరి ఆ రాముడు ఆశీర్వచనాలు వీలుకుంటే ఏదో మ్యాజిక్ జరిగి జరగాలి తప్పించి అంతకుమించి వేరే అవకాశాలు తక్కువ అండి BJPకి ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. చూద్దాం, ఒక ఫేజే అయింది. బట్ తమిళనాడు మాత్రం ఖచ్చితంగా పోయింది, ఇక కర్ణాటక కూడా పోతుంది. హైదరాబాద్లో మరి పరిస్థితి ఇంకా ఉంది కాబట్టి చూసుకోవాలి. ఆంధ్రలో మీరు ఎన్ని చేసినా సరే తెలుగుదేశం పార్టీ సీట్లు ఓట్లు కానీ లేకుంటే పవన్ కుమార్ ఓట్లు కానీ మీ క్యాండిడేట్స్కి వెళ్ళవండి, వెళ్ళనే వెళ్ళవు, ఓట్లు మార్పులు జరగవు. ఎందుకంటే ప్రజలంతా గట్టిగా నమ్ముతున్నారు మోడీ గారు మన రాష్ట్రాన్ని వైపు చాలా ఏది చేయలేదు, ఆయన మన రాష్ట్రంతో ఆడుకుంటున్నాడు అని ప్రజలు నమ్ముతున్నారు గట్టిగా. కాబట్టి BJPకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటి రెండు ఎంపీ ఎంపీ సీట్లు రావడమే చాలా కష్టం.
దానివల్ల నష్టపోయింది మాత్రం తెలుగుదేశమే. బట్ ఏదేమైనా సరే ఇవన్నీ రాజకీయాలు, వ్యూహాలు. రేపటి రోజున ఈయన కేసులకు వస్తే మరి కేంద్రం ఆదుకుంటుందని ఆయన ఆలోచన ఆయనది. ఏదేమైనా సరే సౌత్ ఇండియాని అర్థం చేసుకోవడానికి మోడీ గారు, BJP పార్టీ వాళ్ళు ప్రయత్నం చేయాలండి. సౌత్ ఇండియాలో ప్రజలు చాలా ఎడ్యుకేటెడ్. మీరు చెప్పినట్టుగా ఏదో ఒక దాన్ని తీసుకొచ్చేసి ఒక హల్లాగుల్లా చేద్దామంటే ఒక రాముణ్ణో లేకుంటే ఇంకేదో ఒక ఇష్యూ, ఒక పుల్వామా కేసునో తీసుకొచ్చేసి మనుషుల్ని అటుపక్క లాగేసి ఓట్లు సంపాదిద్దామంటే కుదరదు. ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆలోచిస్తారు, ట్యాక్సులు కట్టే ప్రజలు. వీరికి చక్కగా అర్థం చేసుకుని ప్రేమతో మీరు ప్రేమని, అభిమానాన్ని కార్యరూపంలో చూపించాలి సార్. అప్పుడే BJPకి ఇక్కడ స్థానం వస్తుంది, లేకుంటే ఎప్పుడూ రాదు. సరే, ఇక సెలవు. మీ N Ramji, senior journalist and news analyst. ఇలాంటి వ్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నాకు తెలుసు తప్పకుండా BJP కార్యకర్తలు విమర్శలు చేస్తారు. మర్యాదగా మాట్లాడండి సార్, మర్యాదగా రాయండి. బూతులు అలాంటివి వద్దు. మనం చదువుకున్న వాళ్ళం, సంస్కారం ఉన్న వాళ్ళం. సీ you. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you. Me N Ramji, GUDIGANTALLU T V nine. Bye.